ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. కాశీలో ఉన్న వారాహి మాత ఆలయాన్ని గురించి అందరికీ తెలిసే ఉంటుంది. కాశీలో ఉన్న వారాహి మాత ఆలయం ఉదయం తొమ్మిది గంటలకే మూసివేస్తారు. ఇందుకు గల కారణం ఏమిటంటే, వారాహిదేవి కాశీకి క్షేత్రపాలకురాలు, అమ్మవారు సర్వసైన్యాధ్యక్షురాలు. రాత్రి సమయంలో కాశీ క్షేత్రములు నలువైపులా తిరుగుతూ కాపలా కాస్తుందని, ఉదయం అవుతూనే మందిరానికి తిరిగి వచ్చి విశ్రాంతి తీసుకుంటారని అంటారు. అందుకే ప్రతిరోజు రాత్రి అంతా కాపలా కాసి ఉదయం మందిరానికి వచ్చిన వెంటనే పూజ గావించి ధూపదీప నైవేద్యములు పెట్టి అమ్మవారికి విశ్రాంతి కలుగజేస్తారు. కనుక మందిరం ఉదయం తొమ్మిది గంటల కల్లా మూసివేస్తారని అంటారు. వారాహిదేవిని చూడాలంటే మందిరంలో కుడివైపు కన్నంలో నుంచి చూస్తే అమ్మవారి పాదాలు కనిపిస్తాయట. ఎడమవైపు కన్నంలో నుంచి చూస్తే అమ్మవారి ముఖమును దర్శించవచ్చు. మందిరంలో ఎదురుగా పైన కనిపించేది చాముండా వారాహి అమ్మవారు, క్రిందనున్నది ఆది వారాహి అమ్మవారు. ఎవరిని క్రిందకి దిగి అమ్మవారిని చూడనివ్వరు. ఈ కారణం చేత కాశీలో ఉన్న వారాహి అమ్మవారి ఆలయం ఉదయం తొమ్మిది గంటల వరకే తెరిచి ఉంటుంది. ఈ సమయం లోపలే భక్తులు అమ్మవారిని దర్శించవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.